హలో అందరికీ, Rajlaxmiworld YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మెయిల్ టెంప్లెట్స్ ఇన్ CRM ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దాం. సో వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Mail templates in CRM, మనం ప్రీగానే ఒక మెయిల్ డ్రాఫ్ట్ని సేవ్ చేసుకుని మనం యూస్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే, ముందుగా మనం CRM దాంట్లోకి వెళ్ళి CRM సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆపై మెయిల్ ఆప్షన్ క్లిక్ చేసి మెయిల్ టెంప్లెట్స్ని క్లిక్ చేయాలి. ఇలా వెళ్ళిన తర్వాత యాడ్ email template అన్న దాని మీద క్లిక్ చేయాలి, బటన్ మీద. ఇక్కడ మనకి కొన్ని యాక్టివ్ నేమ్స్ అనేవి ఇచ్చారు. మనం దేనికి సేవ్ చేసుకుంటున్నాం, ఇంట్రడక్షన్ మెయిలా ఏంటి అన్నవి ఒక కామన్ డ్రాఫ్ట్ని మనం సేవ్ చేసుకుని పెట్టుకుంటే అస్తమాను మనం చూసుకోక్కర్లేకుండా ఈ టెంప్లెట్ని ఈజీగా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ క్లిక్లో మనం తీసుకోవచ్చు. ఇక్కడ మనకి యాక్టివ్ అన్న చెక్ బాక్స్ ఉంటుంది. అది టిక్ అయి ఉంటే మనం అది మన యూజర్స్ అందరికీ కనిపిస్తుంది. అది అన్చెక్ అయి ఉంటే యూజర్స్ అది యాక్టివ్గా లేనట్టు. సో ఈ ఫాలోయింగ్ డీటెయిల్స్ని మనం ఫిల్ చేయాలి. ఫస్ట్ నేమ్, ఈ టెంప్లెట్ యొక్క నేమ్ మనం ఇవ్వాలి. ఫర్ సపోజ్ నేను ఇప్పుడు ఇక్కడ ఇంట్రడక్షన్ మెయిల్ అన్నది తీసుకుంటున్నాను. బ్లిండింగ్, ఇది మనకి ఎందులో కావాలో చూసుకోవచ్చు. లీడ్స్లోనా, డీల్స్లోనా, కాంటాక్ట్స్లోనా, కంపెనీస్లోనా, ఎస్టిమేషనా, అలా ఏదైతే మనకి పైప్ లైన్స్లో ఉన్నాయో వాటికి రిలేటెడ్ తీసుకోవచ్చు. షేర్, మనం దీనికి యాక్సెస్ పర్మిషన్ అనేది కూడా ఇవ్వచ్చు. ఫర్ సపోజ్ ఇప్పుడు పర్చేస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారంటే పర్చేస్ అన్నది పర్చేస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అనేది ఇచ్చుకోవచ్చు. లేదంటే ఒక యూజర్కి మాత్రమే ఇచ్చుకోవాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా డిపార్ట్మెంట్ వైజ్ కూడా వెళ్ళొచ్చు. ఇన్ కేస్ మీ ఒక్కలే యూజ్ చేసుకుంటున్నారంటే అలా వదిలేయచ్చు. ఫ్రమ్, ఈ ఫ్రమ్ అడ్రస్ అన్నది డిఫాల్ట్గా ఏదైనా తీసుకుంటుంది. లేదు ఈ పర్టికులర్ మెయిల్ నుంచి వెళ్ళాలి అనుకుంటే యాడ్ సెంటర్ ద్వారా మనం చేసుకోవచ్చు. సబ్జెక్ట్ లైన్, సబ్జెక్ట్ లైన్ అన్నది మనం యాజ్ యూజువల్గా పెట్టుకుంటాం. ఇక్కడ నేను ఇంట్రో ఫర్ రాజలక్ష్మి సొల్యూషన్స్ అన్నది ఇచ్చాను. ఈ డ్రాఫ్ట్లో బాడీ ఫీలింగ్లో హలో అని యాడ్ చేసి మీరు ఇవ్వాలనుకున్న డ్రాఫ్ట్ని యాడ్ చేసి సేవ్ చేసేయండి. ఈ విధంగా మనం టెంప్లెట్స్ అనేవి సేవ్ చేసుకుని లీడ్స్లో మనకి కావాల్సిన వాటికి యాడ్ చేసుకోవచ్చు. అది ఎలా అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. Thanks for watching.